Hi friends, today's update. పెళ్ళైన ఏడాదిలోపే వరుణ్ తేజ్కి భారీ సర్జరీ. ఈ మెగా హీరోకి ఏమైందో చూద్దాం. మెగా ఫ్యామిలీకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక మెగా హీరోల్లో చెప్పుకోదగ్గ నటుల్లో వరుణ్ తేజ్ కూడా ఒకరు. ఆయన హీరోయిన్ లావ లావణ్య త్రిపాఠిని ఇటీవల ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్ళయి ఏడాది కూడా పూర్తి కాకముందే వరుణ్ తేజ్ సర్జరీకి సంబంధించిన ఓ వార్త వైరల్గా మారింది. అసలు వరుణ్ తేజ్కి ఏమైంది అనే విషయం ఇప్పుడు చూద్దాం. వరుణ్ తేజ్ సినిమాలు చేస్తున్నా హిట్ పడట్లేదు. రీసెంట్గా ఆపరేషన్ వ్యాలంటైన్ అంటూ ప్రేక్షకులను పలకరించాడు. కానీ నలభై కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా కేవలం ఆరు కోట్లకు మాత్రమే రాబట్టింది. ఎఫ్ టూ తర్వాత వరుణ్ ఖాతాలో ఒక్క హిట్ కూడా పడలేదు. హిట్ లేక కష్టాల్లో ఉన్న వరుణ్ తేజ్ కెరీర్కి ఆపరేషన్ వ్యాలంటైన్ మరో డిజాస్టర్ని ఇచ్చింది. ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా మార్చి ఒకటిన థియేటర్లోకి వచ్చింది. టీజరు, ట్రైలర్ కూడా అంచనాలను పెంచేశాయి. కానీ సినిమా ఆడలేదు. ప్రస్తుతం మట్కా అనే మూవీ చేస్తున్నాడు వరుణ్. ఇదిలా ఉండగా నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తన తోటి నటి లావణ్యను ఇటీవల వివాహం చేసుకున్నాడు. నటి లావణ్య త్రిపాఠితో వరుణ్ కొన్నాళ్లుగా ప్రేమలో ఉండి గత ఏడాది జూన్ తొమ్మిదిన కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. నవంబర్ ఒకటిన వివాహం చేసుకున్నారు. ఈ జంట హనీమూన్ కోసం ఆర్కిటిక్ వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈ మెగా కపుల్ తమ సోషల్ మీడియాలో హనీమూన్కి సంబంధించిన కొన్ని ఫోటోలను పంచుకోగా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు అతడికి సంబంధించిన సర్జరీ విషయం తాజాగా నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. వరుణ్కి ఆపరేషన్ జరగబోతుందని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. వరుణ్ తేజ్ కాలికి చిన్న గాయమైందని, అది కాస్త పెద్దదైందని, అయితే ట్రీట్మెంట్ చేసినా ఉపయోగం లేవడంతో లేకపోవడంతో సర్జరీ చేయాలని డాక్టర్ సూచించినట్లు టాక్ నడుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే వార్త హల్చల్ చేస్తుంది. దీంతో ఈ వార్తలపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం ఈ వార్త ఫేక్ అని కొట్టిపారేస్తున్నారు. మొత్తానికి వరుణ్ తేజ్ సర్జరీ వార్త వైరల్గా మారింది. కాగా లావణ్య త్రిపాఠి తరచుగా తన భర్తతో కలిసి ఉన్న ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూనే ఉంది. పెళ్ళయ్యాక లావణ్య సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.